రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు, సామాన్య ప్రజానీకానికి ఉపాధి అందించేందుకు ప్రభుత్వాలు పెట్టుబడులను ఆకర్షించే పనులు ఉంటాయి. ఇందుకోసం కంపెనీలకు ప్రోత్సాహకాలు ఇస్తాయి. కంపెనీలు తమ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి పరిశ్రమలకు ఏర్పాటు చేస్తే నలుగురికి ఉపాధి దొరుకుతుందని, వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని అనుకుంటారు. అయితే ఇందుకోసం పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చేటటువంటి సంస్థలకు తక్కువ ధరకే భూమిని కేటాయిస్తారు, లీజుకి ఇచ్చేస్తారు, లేదంటే నిర్మాణం కోసం ప్రభుత్వ భూమిని కేటాయిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి భూమి విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం ఇప్పుడు తీసుకుంది. పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రభుత్వం నుంచి భూమిని తీసుకున్నటువంటి సంస్థలు పరిశ్రమలను ఏర్పాటు చేయకపోతే వారి వద్ద నుంచి వెనక్కి తీసుకునేటటువంటి విధంగా ఇప్పుడు నిర్ణయించారు. దీనిపైన ఏపీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఈ విధంగా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి భూమిని తీసుకుని పరిశ్రమ ఏర్పాట్లో జాప్యం జరుగుతున్నటువంటి అనేక సంస్థల వివరాలను కోరుతూ షోకేజ్ నోటీసులు జారీ చేసినట్లు వెల్లడించారు. అసెంబ్లీ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, వేమిరెడ్డి ప్రశాంతి అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఆయన మంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ 15 నెలల పాలనలో ఎన్డీఏ ప్రభుత్వం అత్యంత ఆకర్షణీయమైనటువంటి పారిశ్రామిక విధానాన్ని ఆవిష్కరించిందని, కొత్త పారిశ్రామిక విధానం పైన వాటాదారులు కూడా పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, ఈ విధంగా దేశంలోనే అత్యుత్తమ పారిశ్రామిక విధానాలను ఏపీ ప్రభుత్వం అనుసరిస్తుందని మంత్రి భరత్ అన్నారు. అయితే సమగ్ర ఆర్థిక అభివృద్ధి కోసం వెనుకబడిన ప్రాంతాల పరిశ్రమల ఏర్పాటు కోసం ముందుకు వచ్చే పెట్టుబడిదారులకు అదనపు ప్రోత్సాహకాలు అందిస్తున్నాము అని సీఎం చంద్రబాబు నాయుడు గారు అంగీకరించినట్లు వివరించారు. రైలు, రోడ్లు, ఇతర అనుసంధానం లేని ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చేటటువంటి వారికి అదనపు ప్రోత్సాహకాలు ఇవ్వనట్లున్నట్లు చెప్పారు ఆయన. అయితే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 15 నెలల కాలంలో వివిధ పరిశ్రమలకు ఇప్పటివరకు 10,000 ఎకరాలకు పైగా భూములను కేటాయించినట్లు వెల్లడించారు. వైఎస్ జగన్ 5 ఏళ్ల పాలనలో పరిశ్రమల ఏర్పాటు కోసం 8,000 ఎకరాలు మాత్రమే కేటాయించారని వివరించారు. 15 నెలల్లోనే ఇన్ని పెట్టుబడులు వచ్చాయంటే యువత హామీకి ఇచ్చినట్లుగా 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేసుకుంటామని మంత్రి ఈ విధంగా వివరించారు. అయితే మరి ఈ క్రమంలోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో 8,000 ఎకరాలు, మీరు ఇప్పటికే 10,000 ఎకరాలు ఇచ్చేశారంటే 99 పైసలకి విశాఖపట్నం భూములు ఇచ్చారు. అట్లాగే ప్రైవేట్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేటటువంటి ఈ గవర్నమెంట్ కాలేజీలను ఇవన్నీ కూడా ప్రజలు కూడా దీనిపైన వ్యతిరేకత చెందుతున్నారండి. అయితే మరి అది కూడా ప్రభుత్వం దానికి కూడా సమాధానం చెప్పాలి, ప్రజలకు న్యాయం చేయాలి, పేదవారికి కూడా న్యాయం చేస్తూ సంపన్నులకే సంపద సృష్టించేటటువంటి విధంగా ఉండకూడదని విమర్శిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.